Hi friends, welcome to Radhika Kitchen. ఈరోజు వీడియోలో దొండకాయ సొరకాయ పచ్చడి ఎలా చేసుకోవాలో వీడియోలో చూపించబోతున్నా. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. తయారు చేసుకునే విధానం: స్టవ్ ఆన్ చేసి కడాయిలో one tablespoon oil, oil heat అయ్యాక ఫోర్ పచ్చిమిర్చి, త్రీ టమాటాస్, పావు కిలోలో సగం దొండకాయలను కూడా రౌండ్గా కట్ చేసి వేసుకోవాలి. నిమ్మకాయ సైజ్ అన్నంత చింతపండు. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా రెసిపీస్ కావాలంటే కామెంట్ చేయండి. ఇక్కడ నేను ఒక రెండు పిరికెలను సొరకాయ ముక్కలను కూడా కట్ చేసి వేసుకున్నాను. నా వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఇలా అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. సండే సండే నేను లైవ్ చేస్తానండి. మీరు కూడా నా లైవ్కి అటెండ్ అవ్వండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ వేసుకోవడం వల్ల ముక్కలు అనేవి తొందరగా మగ్గుతాయి. పసుపు కూడా వేసుకోవాలి. పసుపు కూడా వేసుకుంటున్నాను. గెరట తీసుకొని అంతా ఇలా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. అంతా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని వీటిని మగ్గించుకోవాలి. ఇలా మళ్ళీ మూత తీసి ఇలా మగ్గ పెట్టుకున్న తర్వాత పచ్చిమిర్చి దొండకాయలను సపరేట్ చేసుకోవాలి. ఫస్ట్ పచ్చిమిర్చి కారం వేసుకొని పక్కకు పెట్టుకొని మళ్ళీ దాంట్లో దొండకాయలు వేసుకొని దాన్ని కూడా పలుకు పలుకు ఉండేటట్టు మిక్సీ చేసుకోవాలి. మరి మెత్తగా కాకుండా ఇలా తాలింపు పెట్టుకోవాలి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.